హాయ్ అండి, నమస్తే. నమస్కారం పెట్టండి మరి.
నమస్కారం అండి, నమస్కారం. బాగున్నారండి?
మీ పేరు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
అల్లం నాగేశ్వరి అలియాస్ అల్లం ఈశ్వరి.
అల్లం ఈశ్వరి, ఓకే. ఏ ఊరు మీది? ఏం చేస్తూ ఉంటారు?
సత్తుపల్లి, సత్తుపల్లి, ఖమ్మం జిల్లా.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం అండి.
వ్యవసాయమా? మరి మీ స్టడీస్
నర్సింగ్ అయిపోయింది.
ఏమైందండి?
నర్సింగ్ నర్సింగ్ అయిపోయింది.
కొంచెం వినిపించేలా చెప్పాలి కదా ఆడియన్స్కి వినిపించాలంటే.
నర్సింగ్ అయిపోయిందండి. స్టాఫ్ నర్సు GNM చేసిన.
నర్సింగ్ చేశారా? Okay, very good. ఇప్పుడు ఎక్కడ ఉన్నారు ప్రజెంటు?
తాటిపత్రిలో ఉన్నామండి.
తాటిపత్తి.
దివిల దగ్గర తాటిపత్రి.
తాటిపత్తిలో ఎవరున్నారు?
ఇక్కడ మా అమ్మగారు, మా నాన్నగారు, మా తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారండి. వాళ్ళ దగ్గరికి వచ్చాం.
ఓకే, ఏం పని మీద వచ్చారు?
మా అమ్మకి ఈ మధ్య కొంచెం థైరాయిడ్ వచ్చిందండి.
థైరాయిడ్ కాదు, టైఫాయిడ్.
సారీ సారీ ఎవరికోవద్దు ఫ్రెండ్స్. Okay, typhoid అలవాట్లు పొరపాటు.
okay, నర్సింగ్ అంట మళ్ళీ చేసింది మాకు. తైరాయిడ్కి టైఫాయిడ్కి తేడా తేడా తెలియట్లేదు.
మీ సబ్స్క్రైబర్ కొంచెం నవ్వించడానికి ఏదో ఒకటి చెప్పాలి కదా.
అవును. అబ్బో, అంత స్పాంటేనియస్ ఉందా మీ దగ్గర? Wow, super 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 super, very good.
తప్పు చేసినా కానీ తప్పు తెలుసుకోవాలి.
మీరు ఎప్పుడు కూడా ఇలాగే యాక్టివ్గా వీడియోస్ చేస్తే ఎవరైనా చూస్తారండి.
ఓకే అండి,
ఎక్స్ప్రెషన్లు ఇవ్వక ఏమీ ఇవ్వకుండా అటు ఇటు కదలకుండా బొమ్మలాగా ఉండిపోతే ఎవరు చూడరు.
ఓకే అండి,
అందుకనేసి మిమ్మల్ని కదిలించడానికి ఇవన్నీ అడుగుతున్నాను అనమాట నేను.
మంచిది.
ఓకేనా?
ఓకే.